హాయ్ అండి, welcome to smart housewife. Cut మిరప బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ప్రాసెస్ చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. ముందుగా దీనికోసము బజ్జీ మిరపకాయలు తెచ్చుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక చాక్తో మధ్యలో ఒక చిన్న ఘాటు పెట్టుకొని లోపలున్న విత్తనాలన్నీ రిమూవ్ చేసేసుకోవాలి. తర్వాత దీనిలో స్టఫింగ్ కోసము ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు మూడు స్పూన్ల వాము, కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ వామ్ మిశ్రమాన్ని ఇప్పుడు మనం ముందే ప్రిపేర్ చేసుకున్న బజ్జీ మిరపకాయలు ఉన్నాయి కదా, ఆ ఘాటు మధ్యలో అలా రుద్దుతూ మొత్తము స్ప్రెడ్ చేసుకోవాలి. అన్ని మిరపకాయలకి ఈ వామ్ మిశ్రమాన్ని ఇలా స్ప్రెడ్ చేసి మొత్తము పట్టించేసేయాలి. ఇప్పుడు మనము బజ్జీలకి పిండి ప్రిపేర్ చేసుకోవాలి. ఈ టైంలోనే స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకోవాలి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి, అంటే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపిండి, ఒక రెండు స్పూన్ల బియ్యపిండి, కొంచెం సాల్ట్, వాము నలిపి వేసుకోవాలి, కొంచెం పసుపు, కొంచెం కారం, ఒక చిటికెడు సోడా. సోడా చాలా తగ్గించి వేసుకోవాలి, లేదంటే ఆయిల్ పీల్చేస్తుంది. ఈ పిండి మిశ్రమాన్ని ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, మరీ పలుచగా ఉండకూడదు. కొంచెం ఇడ్లీ పిండిలాగా ఉండాలి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. తర్వాత హాట్ ఆయిల్ ఉంటుంది కదా, అది కొంచెం వేసుకొని ఒక టీ స్పూను మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని ఇప్పుడు మనం ముందే ప్రిపేర్ చేసుకున్న బజ్జీ మిరపకాయల్ని ఈ పిండి మిశ్రమంలో డిప్ చేసుకొని స్టవ్ మీద ఆయిల్ హీట్ అయి ఉంటుంది కదా, చూసుకొని దానిలో ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఫ్లేము మీడియం ఫ్లేమ్ ఉండాలి. హై ఫ్లేమ్లో ఉంటే పైన కలర్ వచ్చి లోపల కుక్ అవ్వవు. అందుకనే ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అన్నింటినీ టర్న్ చేసుకుంటూ మొత్తం ఫ్రై అయ్యేటట్లు ఫ్రై చేసుకోవాలి. మామూలుగా ఆయిల్ బబుల్స్ తగ్గిపోయి ఇలా కలర్ వచ్చినప్పుడు వీటిని ఇంకా తీసేసుకోవాలి. మిగతా మిరప బజ్జీలు కూడా ఇదే ప్రాసెస్లో అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చలికాలము, వర్షాకాలం ఎలాంటి వాళ్ళకైనా మిరప బజ్జీలు తినాలనిపిస్తుంది కదండి. తర్వాత వీటిని కొంచెం చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్గానే ఉంటుంది కదా, సిమ్లో పెట్టేసుకుంటే అలాగే ఉంటుంది. వీటిని కొంచెం వెచ్చగా ఉన్నప్పుడే కట్ చేసేసుకొని ఆ వేడి నూనెలో వేసేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, ఆల్రెడీ ఫ్రై అయ్యాయి కాబట్టి ఎక్కువ టైం అవసరం లేదు. ఒక వన్ మినిట్ మొత్తము ఫ్రై చేసేసుకొని తీసేస్తే ఎంతో టేస్టీగా ఉండే కట్ మిరప బజ్జీ రెడీ. చాలా టేస్టీగా ఉన్నాయి ఉంటాయండి. మామూలు మిరప బజ్జీలకి కిట్ కట్ మిరప బజ్జీకి టేస్ట్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. అవైతే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి, ఇవి క్రిస్పీగా సూపర్గా ఉంటాయి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.